బుధవారం సాయంత్రం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. మాదాపూర్, హైటెక్ సిటీ, ఇటు ఐటీసీ కోహినూర్, అలాగే ఇటు IT company Cyberabad ఏరియాలో అయితే భారీ వర్షం కురిసినట్లు మనం చెప్పుకోవచ్చు. ఈ వర్షాల నేపథ్యంలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి మనం చూసుకోవచ్చు. చాలా చోట్ల కూడా రోడ్డుపై నీరు నిలిచిపోవడంతో అయితే ఎక్కడికక్కడ వాహనాలు ఆగిపోయాయి. ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అలాగే హైడ్రా సిబ్బంది కావచ్చు, అక్కడ చేరుకొని వాటర్ లాగింగ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. అయితే భారీ వర్షం లేకపోయినప్పటికీ కూడా అక్కడక్కడ ఎండ వేడితో క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడతాయని, వీటి వల్ల మోస్తరు నుంచి అంటే లైట్ అంటే తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇందులో భాగంగానే ఈరోజు సాయంత్రం ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈస్టర్న్ అలాగే సెంట్రల్ హైదరాబాద్ సంబంధించి కూడా క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల మోస్తరు వర్షం కురిసిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే హైదరాబాద్లో మోస్తరు వర్షం కూడా మనం భారీ వర్షంగానే భావించాలి. ఎందుకంటే మోస్తరు వర్షం కురిసినా కూడా రోడ్లపైకి నీరు వరదలా పారుకుంటూ వస్తుంది. మనం చూస్తున్నాం కదా, చాలా చోట్ల కూడా రోడ్లపై నీరు నిలిచిపోయింది. ఈ నీరుని క్లియర్ క్లియర్ చేయడానికి అయితే హైడ్రా జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే వెంటనే రంగంలోకి దిగారు. అయితే అయినప్పటికీ కూడా ఈ సమయంలో అందరూ ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్తారు. అందరూ ఒకేసారి రావడం, రోడ్లపై నీళ్ళు నిలిచిపోవడం ద్వారా అయితే ఆ రోడ్లపై ఎక్కడికక్కడ వాహనాలు కూడా నిలిచిపోయిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. సో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. సో IT ఉద్యోగులు ముఖ్యంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో అయితే IT companies ఎక్కువగా ఉంటాయి. IT కంపెనీల ఉద్యోగులు అయితే అందరూ ఒకేసారి కాకుండా కాస్త లేటుగా బయలుదేరినట్లయితే సులభంగా ఇంటికి చేరుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి రావడం వల్ల వెహికల్స్ అన్ని రోడ్డుపైకి రావడం వల్ల అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే హైదరాబాద్కు ఎలాంటి భారీ వర్ష హెచ్చరిక లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే అక్కడక్కడ క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడడం ద్వారా మాత్రమే తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది.